Hi, this is Rajesh Sharma. Hyderabad నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదైనప్పటికీ కూడా ఒక ఎక్స్క్లూజివ్ రోడ్డు ఉండాలన్నది రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన సందర్భంగా దాంట్లో ప్రస్తావించిన ఒక ప్రధానమైన అంశం. అయితే రకరకాల కారణాల వల్ల కావచ్చు, రెండు రాష్ట్రాల్లో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల వల్ల కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఎంపికైన అమరావతికి హైదరాబాద్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్స్క్లూజివ్ రోడ్డు పడలేదు. దానికి కారణం ఏంటంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అమరావతి రాజధాని అని చెప్పి ఆనాటి చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, దాన్ని సిఆర్డిఏ పేరు మీద భూసేకరణ ల్యాండ్ పూలింగ్ జరిగి దానికి సంబంధించిన కార్యకలాపాలు ఒక గాడిన పడుతున్న సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో చంద్రబాబు ఓడిపోవడం, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రధానమంత్రి సారీ ముఖ్యమంత్రి కావడం, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మెదడులోకి వచ్చిన వచ్చిన ఆలోచన కారణంగా ఒక్క రాజధాని ఎందుకు మూడు రాజధానులు అనడం వల్ల ఒక్కసారి అమరావతి ప్రాంతం కునారిల్లిపోయిన పరిస్థితి. ఆ తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్కు ఏది రాజధాని అవుతుందనే విషయంలో ఒక ఐదేళ్ల పాటు చర్చ కొనసాగింది. Thanks to రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రిజల్ట్స్ మళ్ళీ చంద్రబాబు గారు రావడం, ఆయన మళ్ళీ అమరావతిలో ఒక పునరుజ్జీవం కల్పించే దిశగా అడుగులు వేయడంతో అమరావతి రాజధాని అనేది ఇప్పుడు ఖరారైన పరిస్థితి. అయితే చంద్రబాబు తన తొలి విడతలో ఒక రాంగ్ స్టెప్, నా అభిప్రాయం, నా పర్సనల్ వ్యక్తిగత అభిప్రాయం, ఆయన అక్కడ అమరావతి రాజధాని అంటూనే అన్ని తాత్కాలిక భవనాలను నిర్మించడం వల్ల ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల కాన్సెప్ట్ తెర మీదకు తీసుకురావడానికి అవకాశం ఏర్పడింది. ఒక రకంగా అది చంద్రబాబు బ్లండరే అనుకోవచ్చు. సరే, ఇప్పుడు ఏదైనా ఒకటి గాడిలో పడింది, అది పోయింది. అది అమరావతి గురించి చర్చించడం ఈ ఉద్దేశం, ఈ వీడియో ఉద్దేశం కాదు, నా ఉద్దేశం కూడా కాదు. కాకపోతే ఇప్పుడు ఏదైతే విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్కు రాజధాని కాబోతున్న ప్రాంతాన్ని హైదరాబాద్ను అనుసంధానం చేస్తూ ఎక్స్క్లూజివ్ రోడ్లు వేయాలన్న సంకల్పం ఆ రోజు కనిపించింది. ఆ తర్వాత అది పక్కన పట్టింది. ఇప్పుడు మళ్ళీ పది పదకొండు సంవత్సరాల తర్వాత అది ఇప్పుడు తెర మీదకు రావడంతో పాటు ఏకంగా ప్రస్తుతమున్న Vijayawada highway sixty five number national highway స్థానంలో రెండు రోడ్లు వచ్చే సంకేతాలు కనపస్తున్నాయి. రెండు రోడ్లు, దాంతోపాటు నాగార్జున సాగర్ హైవేను కూడా అమరావతికి ఒక ఎక్స్క్లూజివ్ రోడ్డు చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. సరే, ఇవన్నీ ఏది కొలిక్కి వస్తుంది అంటే ప్రస్తుతం ఉన్న విజయవాడ హైవే కాకుండా మిగతా దాంట్లో మూడు రోడ్లు వస్తాయా, రెండు రోడ్లు వస్తాయా అనేది ఇంకా ఇదమిత్తంగా తెలియలేదు. కానీ ఒక రోడ్డు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఏంటి అంటే ఫ్యూచర్ సిటీని శంషాబాద్ ఎయిర్పోర్టును అనుసంధానం చేస్తూ అమరావతికి రోడ్డు, ఇది మాత్రం సర్వే పనులు వేగంగా ముందుకు పడుతున్నాయి. జస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ బ్యాకే దీనికి సంబంధించిన కథనం వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం దీన్ని కేంద్ర ప్రభుత్వం ముందు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందు ఉంచడం, వాళ్ళు కూడా సానుకూలత వ్యక్తం చేయడంతో చకచకా పనులు సాగుతున్నాయి. దానికి సంబంధించిన హైలైట్స్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Shamshabad airport, future city, future city నుంచి డైరెక్ట్గా అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానికి లింక్. సో అమరావతి నుంచి కానీ గుంటూరు నుంచి కానీ ఎవరైనా హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఈ లోన్, ఈ రోడ్డును దృష్టిలో పెట్టుకుని మీరు ఇన్వెస్ట్మెంట్ విషయంలో నిర్ణయం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు విజయవాడ నుంచి గుంటూరు నుంచి వస్తున్న వాళ్ళు, ఇప్పుడు నాకు కొంతమంది ఉన్న ఇన్వెస్టర్ ఉన్నారు, వాళ్ళు విజయవాడ హైవేలో వచ్చి పెద్దంబర్పేట దగ్గర ఓఆర్ఆర్ తీసుకొని, ఓఆర్ఆర్ నుంచి ఇటు కొంతమంది బొంగళూరు ఎగ్జిట్ ట్వెల్వ్ దిగి, కొంతమంది తుక్కుగూడ ఎగ్జిట్ ఫోర్టీన్ దిగి ఫ్యూచర్ సిటీ వైపు వస్తున్నారు. వాళ్ళు ప్లాట్లు కొనుగోలు చేస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. తర్వాత వాళ్ళు భవిష్యత్తులో ఎప్పుడు వచ్చినా కూడా ఆ రూట్ ద్వారా అక్కడికి వెళ్ళొచ్చు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు Hyderabad, Shamshabad airport, future city and Amaravati డైరెక్ట్గా గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అవుతున్న కారణంగా గుంటూరు, అమరావతి ఏరియా నుంచి ఎవరైనా రావాలనుకుంటే డైరెక్ట్గా ఈవెన్ పల్నాడు జిల్లా నుంచి, మిర్యాలగూడ ఏరియా నుంచి, నల్గొండ ఏరియా నుంచి డైరెక్ట్గా ఫ్యూచర్ సిటీకి ఎంటర్ అయ్యే స్కోప్ ఉంటుంది. కాబట్టి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకున్న వారికి ఇది ఒక బెస్ట్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఇన్వెస్ట్ చేసే ప్లేస్కు త్వరితగతిన చేరుకోవడానికి without touching Hyderabad main city, without touching Hyderabad outer ring road డైరెక్ట్గా ఇక్కడికి వచ్చే స్కోప్ ఉంటుంది. కాబట్టి ఈ ఒకటి వాళ్లకు ప్లస్ పాయింట్గా ఇది మారే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి నాకు వచ్చిన కొంత ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు as usual I'm requesting all of you, ఎవరైతే ఫ్యూచర్ సిటీ విషయంలో ఇంకా మీనమేషాలు లెక్కిస్తున్నారో దయచేసి అది పక్కన పెట్టండి. గత ఏడాది కాలంలో నేను ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ జూలై నుంచి స్టార్ట్ చేశాను ఫ్యూచర్ సిటీకి సంబంధించిన వీడియోస్ చేయడము. ఆల్మోస్ట్ ఎవ్రీ అప్డేట్ ఇస్తూ వచ్చాను. నేను చెప్తున్న వాటిలో దాదాపు ఎయిటీ పర్సెంట్ నిజమైన పరిస్థితి. So you can lean on me, నా కంటెంట్ మీద నమ్మొచ్చు. ఖచ్చితంగా ఫ్యూచర్ సిటీ వస్తుంది అన్న విశ్వాసంతో అక్కడ ఇన్వెస్ట్ చేస్తే మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో నన్ను డెఫినెట్గా అప్రిషియేట్ చేస్తారన్న విశ్వాసం, నమ్మకం నాకుంది. సో వీలైనంత త్వరగా కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి. ఫ్యూచర్ సిటీ అనేది మెటీరియలైజ్ అవుతుంది అన్న విశ్వాసంతో కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు నేను గవర్నమెంట్ ప్రణాళికలు చూపిస్తాను. ఏ ఏ సంస్థలతో అగ్రిమెంట్స్ జరిగాయో వాటికి సంబంధించిన పేపర్ కటింగ్స్ కావచ్చు, డీటెయిల్స్ కావచ్చు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా దగ్గర బండిల్ ఉంది, వాటి ద్వారా మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం చేస్తాను. చూపించిన తర్వాత, గవర్నమెంట్ మాస్టర్ ప్లాన్ చూపించిన తర్వాత నేను చూపించిన వెంచర్లలో perfect developments, perfect layout approvals, అదే రకంగా clean link documents, legal clean ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా లాభపడతారన్న విశ్వాసం నాకుంది. ఎస్, కనిపిస్తున్న నెంబర్లో నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. తర్వాత మహేశ్వరం కూడా, మహేశ్వరం ఏరియాలో ఫ్యూచర్ సిటీకి సంబంధించి చూస్తే యాభై ఆరు గ్రామాలలో మహేశ్వరం మండలంలో కేవలం రెండు గ్రామాలు మాత్రమే ఉన్నాయి. కానీ మిగిలిన గ్రామాలను కూడా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోకి తీసుకురమ్మన్న డిమాండ్స్ గణనీయంగా పెరుగుతున్నాయి. కాబట్టి ఆ ఏరియా కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఫ్యూచర్ సిటీలో అనుసంధానం కాబోతున్న పరిస్థితి. ఆల్రెడీ కొంత డెవలప్ అయిన ఏరియా, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉంది మనకు మహేశ్వరం దగ్గర. దాన్ని కూడా దీనికి లింక్ చేస్తే అది అత్యద్భుతంగా ఎదుగుదల సాధించే అవకాశం కనిపిస్తుంది. మంచి ఏరియా అవుతుంది. సో మహేశ్వరం ఏరియా కావచ్చు, కందుకూరు ఏరియా కావచ్చు, కడ్తాల్ కావచ్చు, శ్రీశైలం హైవేకి సంబంధించి కీలకమైన లొకేషన్స్. ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కాంటాక్ట్ చేయొచ్చు. దాంతోపాటు three thirty feet road Shamshabad airport దగ్గర మొదలై తుక్కుగూడ ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ నుంచి రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ వరకు వచ్చి అక్కడ నుంచి సౌత్ డైరెక్షన్ తీసుకుని ఈ ఫ్యూచర్ సిటీ కోసం ఎక్స్క్లూజివ్గా వేయబోతున్న మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్ల మధ్య నుంచి మెట్రో రైల్ కూడా వెళ్ళబోతోంది. కాబట్టి మనకు exit number thirteen surrounding areas కూడా మంచి డెవలప్మెంట్ వస్తుంది. అటు టీసీఎస్ ఆదిపట్ల దగ్గర కావచ్చు, రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ కావచ్చు, కొంగర కలాన్ రంగారెడ్డి కలెక్టరేట్ కావచ్చు, ఫాక్స్కాన్ సమీపంలో కావచ్చు. ఈ రేడియస్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా బొంగ్లూరు ఎగ్జిట్ దగ్గర కావచ్చు, ఇక్కడ ఈ ఏరియాలో కూడా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు ఇటు ఒరిజినల్ హైదరాబాద్ సిటీకి ఫ్యూచర్ సిటీకి ఇది లింకేజ్ ఏరియాగా ఉంటుంది కాబట్టి మంచి గ్రోత్ కారిడార్లో ఉంది కాబట్టి అది కూడా ఐడియల్ ప్లేస్ అవుతుంది. అక్కడ కూడా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. రైట్. తర్వాత కంటెంట్ విషయానికి వస్తే Hyderabad Amaravati greenfield express highway కోసం కన్సల్టెన్సీ డిపిఆర్ రూపకల్పనకు త్వరలోనే టెండర్లు పిలవబోతున్నారు. ఇది హైలైట్ న్యూస్. తాజాగా కేంద్రం ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆ ప్రతిపాదన పెట్టిందో దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుముఖత వెంటనే వ్యక్తం చేయడం, కేంద్ర ప్రభుత్వం మాత్రం కొంత టైం తీసుకుంది. బట్ ఇప్పుడు సుముఖంగా ఉంది కాబట్టే టెండర్లు పిలవడానికంటే కన్సల్టెన్సీని పూర్తి స్థాయిలో డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడానికి, సమగ్ర నివేదిక తయారు చేయడానికి కన్సల్టెన్సీని ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ఎలా ఉంది అంటే ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం హైదరాబాద్లోని ఓఆర్ఆర్ దగ్గర మొదలయ్యి ఫ్యూచర్ సిటీని లింక్ చేస్తూ ఫ్యూచర్ సిటీకి అనుసంధానం ఉండేలా తెలంగాణలోని కొన్ని ప్రాంతాలను కనెక్ట్ చేస్తూ మొత్తం నాలుగు వరుసలతో రహదారిని నిర్మించాలని సూత్రప్రాయంగా ఫస్ట్ నిర్ణయం తీసుకున్నారు. ఈ రహదారికి సర్వీస్ రోడ్లు ఉండవు, కానీ ప్రధాన పట్టణాలు ఎక్కడెక్కడ వస్తాయో అక్కడ ఎగ్జిట్ పాయింట్స్, ఎంట్రీ పాయింట్స్ పెడతారు. సో that fast transport అవడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. తెలంగాణ ఏపీలకు చెందిన ఎన్హెచ్ఏ ప్రాంతీయ కార్యాలయాల ఆర్ఓ పరిధిలో ఎక్కడికక్కడ రహదారి నిర్మాణానికి టెండర్లు పిలిచే బాధ్యతలను అప్పగించున్నారు. అంటే ఒకే మొత్తం బిట్ అంతా ఒకరికే ఇవ్వకుండా డివైడ్ చేసి మొత్తం డ్యూరేషన్ రెండు వందల యాభై కిలోమీటర్లకు కాస్త అటు ఇటు ఉండే అవకాశం ఉంది ఈ రోడ్డు. కాబట్టి ఐదు ఐదు పార్ట్లుగా చేశారనుకోండి, యాభై కిలోమీటర్లకు ఒకరికి ఇస్తారు. సో that మనకు ఐదు టోల్ ప్లాజాలు వస్తాయి. ఇది మనకు <laughs> తెలుసు కదా. ఇప్పుడు మనం ఎటు ప్రయాణించినా కూడా దాదాపు యాభై నుంచి అరవై కిలోమీటర్ల పరిధిలో ఒక టోల్ ప్లాజా వస్తుంది. మనల్ని ముక్కు పిండి మరి ముక్కు పిండి మరి వసూలు చేస్తుంటారు, టోల్ తీస్తుంటారు టోల్ ద్వారా. సో రెండు వందల యాభై కిలోమీటర్లకు ఉండే అవకాశం. నిర్మాణ వ్యయం కూడా ఎన్ తొమ్మిది వందల కోట్ల నుంచి సారీ తొమ్మిది వేల కోట్ల నుంచి పదివేల కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. అఫ్ కోర్స్ ఇదంతా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటుంది కాబట్టి ఫండ్స్ గురించి మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని, ఏపీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని కొంతమంది కామెంట్స్ చేస్తుంటారు. వాళ్ళందరికీ ముందే సమాచారం. ఎందుకంటే ఈ రోడ్డుకు సంబంధించి తెలంగాణ పరిధిలో భూసేకరణ బాధ్యత తెలంగాణ ప్రభుత్వానికి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఆ తర్వాత ఏపీలో కూడా ఏపీది ఫిఫ్టీ పర్సెంట్ భూసేకరణకు ఉంటుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. బట్ కన్స్ట్రక్షన్ రెస్పాన్సిబిలిటీ మాత్రం పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్దే. వాళ్ళు దాన్ని ఏ విధంగా చేపడతారనేది చూడాలి. ఎందుకంటే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. బిల్ట్ ఆపరేటెడ్ టోల్ అండ్ ట్రాన్స్ఫర్ అని చెప్పి ఉంటుంది, బీఓటీటీ. ఆ విధానం కావచ్చు, ఇంకే విధానం టేకప్ చేస్తారో ఆ రకంగా దాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. బట్ యాజ్ ఆఫ్ now ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే కన్సల్టెన్సీని ఏర్పాటు చేసి ఈ రోడ్డుకు సంబంధించి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడానికి మార్గం సుగమం అయ్యింది. యాజ్ ఆఫ్ now ఏ రూట్లో వెళుతుంది అనేది నాకు కొంత క్లారిటీ ఉంది. బట్ అది మ్యాప్లో చెప్తే ఇంకా బాగుంటుంది. కానీ ఇప్పుడు నేను మ్యాప్లో చెప్పే పరిస్థితి లేదు, ఎందుకంటే కార్లో ఉన్నా కాబట్టి జస్ట్ ఏ రూట్లో వెళ్తుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, విలేజ్లను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రాథమిక సమాచారం ఇది, మళ్ళీ చెప్తున్నాను, సబ్జెక్టు కరెక్షన్ మారుతాయి. ఎందుకంటే మధ్యలో నేను చెప్తున్న రూట్లో ఏమైనా న్యాచురల్ వాటర్ బాడీస్ కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మార్చాల్సి వస్తుంది. ఇప్పుడు మధ్యలో ఒకటి చెప్తాను నేను. ఇది ఇది ఎక్కడ బిగిన్ అవుతుందంటే ఓఆర్ఆర్ నుంచి త్రీ థర్టీ ఫీట్ రోడ్డు మనందరికీ తెలుసు, కుర్మిద్ద దాకా ఫస్ట్ ఫేజ్లో అవుతుంది. అక్కడ బిగిన్ అవుతుంది. నైన్టీన్త్ కిలోమీటర్ కుర్మిద్ద దగ్గర ఒక భారీ జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్ దగ్గర మొదలవుతుంది ఈ Hyderabad Amaravati greenfield express highway. అక్కడ నుంచి స్ట్రైట్గా యాచారం మేడిపల్లి మధ్య దాటి నుంచి వెళ్తుంది. యాచారం నుంచి మేడిపల్లి మధ్య వెళ్ళి సాగర్ రోడ్ క్రాస్ చేస్తుంది. ఎక్కడ అంటే సాగర్ రోడ్ మీద చెప్పాలంటేనేమో యాచారం మాల్ మధ్యలో క్రాస్ చేస్తుంది. ఇంకొద్దిగా యువతలకు వచ్చి ఫ్యూచర్ సిటీ మధ్యలో చెప్పాలంటే యాచారంకు మేడిపల్లికి మధ్య క్రాస్ చేస్తుంది. అంటే నందివనపర్తి, నజ్దీక్ సింగారం, మీర్ ఖాన్పేటకు సౌత్ వైపులో ఉంటుంది. సౌత్లో ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరం నుంచి వెళ్తుంది అనమాట. తర్వాత సాగర్ రింగ్ రోడ్డుని యాచారం మాల్ మధ్య క్రాస్ చేసిన తర్వాత బోడకొండ, అజిలాపూర్ ఈ విలేజ్ల మధ్యలోంచి సాగుతుంది. తర్వాత బోడకొండ, అజిలాపూర్ మధ్య నుంచి వెళ్ళి చండూరు దగ్గర, చండూరు మీదుగా కనగల్ దగ్గర నుంచి వెళ్తుంది. కనగల్ తర్వాత మర్పాక, మర్పాక పక్క నుంచి వెళ్తుంది. ఆ తర్వాత రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒక ఆప్షన్ వచ్చేసి సోమవారిగూడెం, ముకుందపురం, త్రిపురారం, జన్పహడ్, మట్టపల్లి, అచ్చంపేట్, క్రోసూరు, అమరావతి సిటీ. ఇది ఒక ప్లాన్ చేస్తున్నారు. ఇది ఎట్లా ఉంటుందంటే మనకు చండూరు అంటే మనకు తెలుసు, నల్గొండ నుంచి సౌత్ వైపు ఉంటుంది. మిర్యాలగూడ నుంచి కూడా సౌత్ వైపు కొద్దిగా ముందుకు వెళితే మనకు అక్కడ ఏమొస్తుందంటే త్రిపురారం అవి వస్తాయి. త్రిపురారం తర్వాత జన్పాడు, జన్పాడు తర్వాత మట్టపల్లి, మట్టపల్లి దగ్గర నుంచి కృష్ణానది క్రాస్ చేసి అచ్చంపేట, క్రోసూరు, క్రోసూరు నుంచి అమరావతి. ఇది ఒక ఆప్షన్ పరిశీలిస్తున్నారు. రెండు ఆప్షన్ వచ్చి ఏంటంటే ఇది దాటిన తర్వాత, ఏది మర్పాక దాటిన తర్వాత, కనగల్ మర్కాప మర్పాక దాటిన తర్వాత కామారెడ్డిగూడెం, కంపలపల్లి, గజలాపూర్ మధ్య నుంచి వెళుతుంది. బట్ ఈ రూట్లో వెళితే ఒక మేజర్ ప్రాబ్లం వచ్చేసి పెద్ద దేవులపల్లి రిజర్వాయర్ ఉంది అక్కడ. సో పెద్ద దేవులపల్లి రిజర్వాయర్ నుంచి మీదుగా తీసుకెళ్లాలంటే అయితే చుట్టూ తిప్పాల్సి వస్తుంది బైపాస్ రూపంలో, లేదా దానిపై నుంచి భారీ వారధి ఏర్పాటు చేయాల్సి వస్తుంది. ఈ రెండు కూడా ఎక్స్పెండిచర్ను పెంచే అవకాశం ఉంది. కాబట్టి నా దృష్టిలో ఫస్ట్ ఆప్షన్ ఏది ఫస్ట్ ఆప్షన్ అంటే మర్పాక తర్వాత సోమవారిగూడెం, ముకుందపురం, త్రిపురారం, జన్పహడ్, మట్టపల్లి, అచ్చంపేట, క్రోసూరు, అమరావతి సిటీకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రూట్లో పెడితేనే two fifty kilometres correct work out అవుతుంది. కుర్మిద్ద మెట్రో జంక్షన్ నుంచి Kurmidda three thirty feet road junction, metro junction అదే అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి యాచారం మేడిపల్లి మధ్యలోంచి యాచారం మాల్ మధ్య సాగర్ రోడ్డును క్రాస్ చేసి అలా ముందుకు వెళ్తుంది. నల్గొండకు సౌత్లో చండూరు, మిర్యాలగూడకు సౌత్లో త్రిపురారం ఆ ఏరియా నుంచి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత జన్పహాడ్ దాటిన తర్వాత కృష్ణానదిని క్రాస్ చేసి అమరావతి వైపు వెళ్తుంది. అక్కడ మనకి ఏంటంటే జన్పహాడ్ దాటిన తర్వాత కృష్ణానది కొద్దిగా తిరుగుతుంటుంది, అంటే ఇంకా డౌన్కి వెళితే పులిచింతల ఏరియా ఉంటుంది. సో అది అక్కడ క్రాస్ చేసేసి అమరావతి వైపు నేరుగా కలిపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కనుక అయితే హైదరాబాద్ నుంచి అమరావతి టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అవుతుంది. టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అమరావతి నుంచి స్టార్ట్ అయితే ఆ పల్నాడు జిల్లా క్రాస్ చేసి, మిర్యాలగూడ ఏరియా క్రాస్ చేసి, నల్గొండ క్రాస్ చేసి, తర్వాత ఇక్కడ రంగారెడ్డి జిల్లాకి ఎంటర్ అయ్యి ఫ్యూచర్ సిటీకి వచ్చి ఫ్యూచర్ సిటీ నుంచి త్రీ థర్టీ ఫీట్ రోడ్డు తీసుకుంటే డైరెక్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్. సో ఇది టూ ఫిఫ్టీ, ఇది ఒక థర్టీ అనుకున్నా కూడా అమరావతి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు టూ ఎయిటీ కిలోమీటర్స్లో రీచ్ అయ్యే స్కోప్ ఉంటుంది. ఈ రకంగా దీన్ని ప్రాథమికంగా సర్వే జరుగుతున్న పరిస్థితి. నేను గ్రౌండ్ లెవెల్లో సర్వే టీమ్స్ని చూస్తున్నాను. సేమ్ టైం మీడియాలో వస్తున్న ఆర్టికల్స్ కూడా క్రోడీకరించి రెండింటిని అన్వయించుకుని మ్యాప్ ద్వారా క్లియర్ కట్గా ఒక అవగాహనకు వచ్చిన తర్వాత నేను ఈ వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నాను. బట్ ఇది వెరీ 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 ఇనీషియల్ స్టేజ్లో ఉంది. ఇదే ఫైనల్ కా అవుతుందా లేకపోతే ఇంకేమైనా మార్పులు చేర్పులు అవుతాయా అన్నది మాత్రం మనం వేచి చూడాలి. ప్రస్తుతం ఫస్ట్ అనుకున్న దాని ప్రకారం నిజానికి రెండు వేల పద్నాలుగులో అనుకున్న దాని ప్రకారం కోహెడ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. కోహెడ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి డైరెక్ట్ నల్గొండ టౌన్ నుంచి మిర్యాలగూడ నుంచి అట్లా వెళ్ళిపోవాలి యాక్చువల్గా. బట్ అప్పుడు అది అడుగు ముందుకు పడలేదు. లేటెస్ట్గా ఫ్యూచర్ సిటీ తెర మీదకి వచ్చింది కాబట్టి ఫ్యూచర్ సిటీని, శంషాబాద్ ఎయిర్పోర్ట్ను, ఫ్యూచర్ సిటీని క్రాస్ చేస్తూ ముఖ్యమైన నల్గొండ సిటీ, మిర్యాలగూడ టౌను అట్లా క్రాస్ చేస్తూ ఏపీని క్రాస్ చేసి అచ్చంపేట మీదుగా అమరావతి అనేది ప్లాన్ చేస్తున్నారు. ఇది ఇనీషియల్ స్టేజ్లో సర్వే జరుగుతుంది. ఇది ఫైనల్ అయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం విత్ ఫండ్స్ రెడీగా ఉంది. భూసేకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఎంత త్వరితగతిన యాక్ట్ చేస్తే, ఎంత త్వరితగతిన భూసేకరణ పూర్తి చేస్తే అంత త్వరితగతిన రోడ్డు పడే అవకాశం ఉంది. తెలంగాణలో మాత్రం దీనికి సంబంధించి ఇబ్బందులు లేవు. ఎందుకంటే ఆ రూట్లో మనకు ఆ నల్గొండ ఆ రూట్లో పెడుతుంటే నాకు తెలిసి ఎక్కడ సమస్యలు లేవు, అంత మామూలు ల్యాండే. కొంత కన్జర్వేటివ్ ఉంటే ఉండొచ్చు తప్ప మామూలు ల్యాండే కాబట్టి భూసేకరణ ఫాస్ట్గా జరిగే అవకాశం ఉంది. ఏపీలో మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఆ పులిచింతల కొద్దిగా అక్కడ ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో, బట్ అవసరం కాబట్టి రోడ్డు విషయంలో ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి అనుకుందాం. ఓవరాల్గా అది జరిగే పరిస్థితి. ఇవి రెండు కాకుండా అంటే జాతీయ రహదారి అరవై ఐదు ప్లస్ ఈ proposed future city Shamshabad future city and Amaravati ఈ రోడ్డు కాకుండా నాగార్జున సాగర్ రోడ్డును కూడా నేషనల్ హైవే చేయించాలన్న ప్రతిపాదన కొనసాగుతుంది. అది కూడా ప్రస్తుతం ఫోర్ లైన్స్ ఆల్రెడీ శాంక్షన్ అయింది. సిక్స్ లైన్స్ చేయడం ద్వారా అది డైరెక్ట్గా నాగార్జున సాగర్ నుంచి మాచర్ల గుండా వెళుతుంది. మేబీ అది కూడా తర్వాత దాచపల్లి దగ్గరనో ఎక్కడనో ఈ రోడ్డుకు కనెక్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి దానికి సంబంధించి ఎలాంటి డిసిషన్స్ వస్తాయనేది. బట్ ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే మాత్రం చాలా ఫాస్ట్గా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కన్సల్టెన్సీని ఎంపిక చేయడానికి, డిపిఆర్ ఫైనల్ చేసే కన్సల్టెన్సీని ఎంపిక చేయడానికి ఇప్పుడు టెండర్స్ పిలుస్తున్న పరిస్థితి. దానికి సంబంధించిన కార్యకలాపాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. త్వరలోనే మరో అప్డేట్తో నేను మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching this video. Signing off Rajesh Sharma.